పోషించబడ్డారు కూడా. అలాగనే ఈరోజు మనుషులు కాదు, దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? భయపడబాకు, నేను నిన్ను నీ బిడ్డల్ని పోషిస్తాను, నేను మీకు ఓ ఉన్నతమైన భవిష్యత్తునిస్తాను అని దేవుడే మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి భవిష్యత్తుని గురించి? మనం ఎందుకు బాధపడాలి రేపటి గురించి? ఒక భక్తుడు తనకున్న ఇద్దరు కుమారులకు ఆహారం పెట్టుకోలేక వీరిని ఎవరికైనా ఇచ్చేద్దాం, కనీసం నా బిడ్డలు ఆహారం తినైనా బ్రతుకుతారు కదా, నా బిడ్డలు నా దగ్గర లేకపోయినా బ్రతుకుంటే చాలే అని అనుకున్నాడు. ప్రార్థన చేశాడంట. ఏమన్నా తెలుసా? ప్రభువా, నా బిడ్డల్ని నేను పోషించలేను అని నీకు తెలుసు కదయ్యా, ముందుగానే నువ్వు ఆది అంతం ఎరిగిన వాడు కదయ్యా, ఈ స్థితి నాకు వచ్చిందని నీకు తెలిసినప్పుడు ఈ బిడ్డలు నా కడుపును పుట్టకుండా ఉంటేనే బాగుండేది కదయ్యా, ఎందుకనయ్యా వీరు నాకు అనుగ్రహింపజేశావు, ఎందుకని వీళ్ళకి నేను వస్త్రాన్ని ఇవ్వలేకపోతున్నాను, ఆహారాన్ని కూడా పెట్టలేని స్థితిలో నేను ఉన్నాను కదయ్యా, వారికి ఒక మంచి గృహాన్ని కూడా నేను కట్టించలేని స్థితిలో నేను ఉన్నాను కదయ్యా, వీరు నాకు ఎందుకు ఇచ్చావు ప్రభువా అని దేవుణ్ణి అడిగాడండి ఈ భక్తుడు. అడిగి ఈ పిల్లల్ని ఎవరికొకరికి ఇచ్చేద్దాంలే అని అనుకున్నాడంట. కానీ అలాంటి పరిస్థితులు ఉన్న ఈ భక్తుడి జీవితంలో దేవుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా కార్యాలు చేసుకుంటూ ఇద్దరి పిల్లలకు ఆహారం పెట్టలేని స్థితిలో ఉన్న ఈ వ్యక్తిని లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా మార్చాడు. మార్చడమే కాదు, ఆయన తన అనుభవాల్లో నుంచి రేపటి గురించి బాధపడుతూ, రేపటి గురించి ఆలోచించి కలతలు కన్నీళ్ళలో ఉంటున్న వ్యక్తులకి ఆయన చక్కగా పాటలు పాడుతూ చెప్తున్నాడు. ఏమని అంటే, రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు, నమ్మదగిన వాడు నీ దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. రేపుడు తలంపులు, రేపటి గురించి ఈ రోజు నుంచి ఆలోచించి బాధపడాల్సినంత అవసరం లేదు. రేపు ఏం జరిగిద్దో, రేపు మా కుటుంబం ఎలాంటి పరిస్థితులు ఉండిద్దో అని బాధపడుట కంటే నేను నమ్మిన వాడు నమ్మదగిన వాడు, ఆయన నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు అని నమ్మి విశ్వసించు. నువ్వు అన్నట్లే ప్రభు మీ జీవితాల్లో జరిగించును గాక. ఆమేన్. ఇవి నమ్మండి, రేపటి గురించి ఆలోచించమాకండి, ఏమని ఏమైద్దో అని బాధపడమాకండి. మీకు ఉన్నతమైన భవిష్యత్తు దేవుడు ఇవ్వగలడు. ఆమేన్. ఆయన మనల్ని పోషించగలడు. మాట ఇచ్చినవాడు నమ్మదగిన వాడు చెప్పాలి, దాన్ని నెరవేర్చుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఏమి ఇచ్చాడు మాట అంటే ఈరోజు చెప్తున్నాడుగా, నేను నిన్ను నీ బిడ్డల్ని సింహపు పిల్లలైనా సరే లేమిగలిగి ఉండునేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి కొన్నా కొన్నా కాదు, ఏది కూడా కొదువ ఉండదు. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా నీ పిల్లలు ఆకలితో
అలమటించగా
నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా నా
ఆలోచనకర్తవు.
ఆయన ఎవరు? ఆశ్చర్యకరుడు. ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో చేయగలడు. ఆయన మనల్ని బహునిశ్చయముగా పోషించగలడు. ఆయన అంటాడు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని అన్ని జనులు చింతిస్తారయ్యా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అలా నూరు పోశారు. కానీ నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ బిడ్డలను కూడా పోషిస్తాను, మీకు ఉన్నతమైన భవిష్యత్తు నేను ఇస్తాను, భవిష్యత్తుని గురించిన భయం మీకు ఎందుకయ్యా అంటాడు. ఇంకా గట్టిగా మాట్లాడుతూ అంటాడు, అసలు ఇదంతా ఒకరోజు నాశనం అయిపోయేదే, దీనికంటే ఉన్నతమైన భవిష్యత్తు మీకు ఇస్తున్నాను నేను, దాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను, త్వరగా వస్తాను, మీరు సిద్ధపడి ఉండండి అని చెప్పాడు. ఈ మాటల చేత ఒకరినొకరు బలపరుచుకోవాలా. ఎందుకంటే ఇక్కడ మన స్థితి కొంచెమే, కానీ రేపు అక్కడ నీవే శ్రీమంతుడివి. ఆమేన్. అవునంటారు కాదంటారా? తప్పకుండా. కాబట్టి భవిష్యత్తును గురించిన భయము మనకు అక్కర్లేదు. అర్థమవుతుందా? దేవుడు తప్పకుండా మనకు ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వగలడు. ఇంకోటి చెప్తాను.